హలో అండి, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. ఈ వీడియో మా తిరుపతి ప్రయాణం జర్నీ అంతా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎండ్ వరకు చూసేయండి. ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకోవాలి కదా, ఆ పనిలో మాత్రం ఫస్ట్గానే ఉంటాను. అంటే ట్రిప్ అనే కాదు, మార్కెట్కి వెళ్ళాలన్నా ఇంట్లో పనంతా చేసేసుకొని మార్కెట్కి వెళ్తానన్నమాట. అది ఈజీ అవుతుంది కదా. ఇక్కడైతే ప్యాకింగ్ ఈజీయే. ఎందుకు నాకు ఈజీ అంటే పది రోజులకి పదిహేను రోజులకి ప్యాక్ చేసే నేను ఒక టూ త్రీ డేస్కి ప్యాక్ చేయడం అనేది చాలా ఈజీ కదా. సో అమ్మయ్య అనుకొని ఈజీగా ప్యాక్ చేసేసాను. అందరివి త్రీ త్రీ డ్రెస్సెస్లా పెట్టేసి ప్యాకింగ్ అయితే ఫినిష్ చేసేసాను. రెండు మూడు బ్యాగులు ఉండే నాకు ఒకే సూట్ కేసులో ప్యాకింగ్ అయిపోద్దంటే ఎంత హ్యాపీగా ఉంటుంది, కామెంట్లో చెప్పండి. సో ఇక్కడైతే మాది ట్రైన్ ఎర్లీ అవర్స్, అందుకని చెప్పి సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్లోకి అయితే చేసేసుకుంటున్నాను. ఇలా అయితే ఇంకా మనకి ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఆ బాక్స్లో ప్యాక్ చేసేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకా వాటిని ప్యాక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అంటే కొంచెం రుబ్బుంటే ఇలా మినపరొట్లా పెట్టాను. దాన్ని పంచదారతో అయితే కిషిత్ తినేస్తాడు కదా అని చెప్పి అది కూడా కొంచెం పెట్టుకున్నాను. పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ కంఫర్ట్గా కూడా కొంచెం చేస్తూ ఉండాలి కదా, ఎందుకంటే మా పిల్లలు అన్ని రకాల ఫుడ్స్ తినరు. మేబీ అది నేను అలవాటు చేయలేదేమో, చేయాలి. సేమియా ఉప్మా ఇద్దరు తింటారు. సో మెయిన్ ఇది చేయడానికి కూడా అదొక రీజను. ఇడ్లీ దోశ తింటారు, బట్ ఏంటి అంటే నెక్స్ట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే మళ్ళీ నైన్ టెన్ వరకు మంచిగా బాగా ఉండవు కదా, అందుకు సేమియా ఉప్మా చేసేసాను. చల్లగా అయిన తర్వాత ప్యాక్ చేసేసుకుంటున్నాను. ట్రావెలింగ్లో మీరు ఎలాంటి ఫుడ్ ప్యా ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు? ఈవెన్ మార్నింగ్ మనం టైం ఉంది అంటే చక్కగా పులిహార, చపాతీ, పూరి అలాంటివి ఏమన్నా చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఇలాంటిది ఈజీ అని నా ఒపీనియన్. పులిహార కూరలు కామన్గా అందరూ చేసేది కదా ట్రావెలింగ్ అనేసరికి అందరికీ మన అందరికీ పులిహార గుర్తొస్తుంది ఫస్ట్, అవునా కాదా? ఇక్కడైతే ఇంకా అంతా అయిపోయింది, కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా డోర్స్ అన్నీ చక్కగా లాక్ చేసేసుకున్నానా లేదా అనేది ఒకసారి చూసేసుకొని ఇంకా రెడీ అయిపోవడమే. చూసారు కదా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఎలా ఉండిందో.
ఎప్పుడు చూసినా మా train లేట్గానే ఉంటుంది. అంటే రిటర్న్ వచ్చినప్పుడు లేట్ అయితే బాగుంటుంది కదా, బట్ అవ్వదు. వెళ్ళేటప్పుడు మాత్రం ఎప్పుడు ఏ ట్రిప్కి వెళ్ళినా ఒక గంటన్నా లేట్ లేకపోతే మా ట్రైన్కి ఇంక అవ్వదన్నమాట. ఎప్పుడైనా కరెక్ట్గా వచ్చింది అంటే అది జస్ట్ ఇంటికి వెళ్ళేప్పుడు మాత్రమే. ఆంధ్రాకి వెళ్తాం కదా, అలాంటి టైంలో ఒక్కొక్కసారి వస్తుంది అంతే. మా ట్రైను అప్పటికే టూ అవర్స్ లేట్లో ఉంది. ఎర్లీ మార్నింగ్ త్రీకి ఎక్కాల్సింది మేము ఫైవ్కి ఎక్కామన్నమాట. ఇక్కడైతే ఇంకా ఆటో ఒకటి మాట్లాడేసుకొని, అంటే బిఫోర్ డే చెప్పేసుకున్నాము, అదే ఆఫీస్ ఏవో ఉంటాయి. సో అలాగా తర్వాత మనకు కావాలన్నా కూడా ఉంటారు. బట్ ఏంటంటే తెలిసిన వాళ్ళ ద్వారా ఆ టైంలో ఆటో అంటే ఎక్కువగా రారు, అందుకు తెలిసిన వాళ్ళకి చెప్పి పిలిపించుకొని వచ్చామన్నమాట. టూ అవర్స్ లేట్ కదా, ఎప్పుడు train లేటే, ఎంత తలనొప్పి వేస్తుంది తెలుసా. ఎక్కాలనుకొని రెడీ అయ్యి వస్తామా, అక్కడ train late. అంటే ఇక్కడ ఏంటి కొంచెము బెటర్ థింగ్ అంటే మనము ఆ టైం చూసుకొని బయలుదేరి వెళ్తాం కదా, అదొకటే కొంచెం బెస్ట్. లేకపోతే ఇంకా ఎంత హెడేక్ ఉంటుంది చెప్పండి. ఇక్కడైతే ఇంకా బెడ్ అంతా వేసేసుకున్నాము అంటే మళ్ళీ మార్నింగ్ ఒక ఎయిట్కో నైన్కో లెగిసి బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అన్నట్టు. అసలు ఈ నైట్ జర్నీలో అయితే నైటు నిద్ర ఉండదు, డేలో కూడా నిద్ర ఉండదు. అప్పుడు కొంచెం టైర్డ్ అయిపోతాము. వెళ్ళి వచ్చేదానికంటే ఈ నిద్ర వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇంకా మార్నింగ్ అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోవాలి. ట్రైన్లో ఇదివరకు అట్లా చాలా నీట్గా అనిపించేవి, ఇప్పుడైతే అస్సలు బాగుంటలేదు. వాష్రూమ్కి వెళ్ళాలన్నా, బ్రష్ చేయాలన్నా, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా వెళ్ళబుద్ధి అయ్యదు. ఎంతమంది అబ్జర్వ్ చేశారు కామెంట్లో చెప్పండి. దట్టు చాలామంది అనేటట్టు మా ఇటు మేము నార్త్లో ఉంటాం కదా, నార్త్ నుంచి వచ్చే ట్రైన్స్ అయితే మరీ దారుణంగా ఉంటాయి. ఎక్కడ చూసినా ఎర్రగా ఎర్రగా కనిపిస్తూనే ఉంటాయి. భలే చికాకు అనిపిస్తుంది ట్రైన్లో ఉన్నంతసేపు. సేమియా ఉప్మా అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి చేసేసుకున్నాము. తర్వాత అమ్మ మాతో పాటు వస్తూ ఉన్నారు. శ్రీకాకుళంలో తమ్ముడు అమ్మని తీసుకొని వచ్చి ఆ train దగ్గరికి తీసుకొచ్చాడు. సో మాకు లంచ్ డిన్నరు అందుకు ఈజీ అయిపోయింది. అమ్మ అన్నీ పట్టుకొని వచ్చింది. ఫుడ్ కామన్గా కదా, దాంతోపాటు మా అమ్మ గోరింటాకు కూడా తీసుకొచ్చి నాకు గోరింటాకు కూడా పెట్టేసింది ట్రైన్లోనే. ఆ గోరింటాకు అయితే ఇలా అంటే అలా పండింది, కానీ ఎంత చికాకు అనిపించిందో నాకైతే. ఆ ట్రైన్లో ఉన్న చల్లగా ఏసీకి ఆ గోరింటాకు ఆరదు, అదేమో చేతిలో ముద్దలా అలా ఉండింది. ఎంతసేపు అమ్మ ఇంక ఇది తీసేస్తానమ్మా తీసేస్తానమ్మా అంటే నువ్వు కొద్దిసేపు ఉండు, ఎప్పుడు ఇదే పని నీకు. ఇంకా మా అమ్మ ఇంక అప్పటి నుంచి స్టార్ట్ చేసేస్తుంది. మా అమ్మే కాదు అమ్మాలందరూ ఇలాగే ఉంటారేమో, నీకు చిన్నప్పటి నుంచి ఇదేని గోరింటాకు రెండు చేతులకి పెట్టేవాళ్ళం, పెట్టిన వెంటనే నాకు తీసేయమని ఏడ్చేదానివి, ఇప్పుడు కూడా అంతే నీటి అనుకొని ఇంకా అమ్మ ఇంకేదో అలాగా లైన్ స్టార్ట్ చేసేస్తుందిలేండి మా అమ్మ.
మా తమ్ముడు మా అమ్మకి చెప్పి కూడా పంపించాడు, అమ్మ నువ్వు అక్కని ఏం అనకమ్మా, అక్క ఏం నచ్చితే అది కొనుక్కొని అమ్మ, అక్క ఏమంటే అక్కడికి ఏమి అనకమ్మా అని మా అమ్మకి బోల్డ్ అన్ని రిస్ట్రిక్షన్ పెట్టి మా తమ్ముడైతే మా అమ్మకి పంపించాడనమాట. అది చెయ్యొద్దు అనకమ్మా, ఇది చెయ్యొద్దు అనకమ్మా, ఫోటోలు తీసుకుంటే తీసుకొని అమ్మ, దాని ఇష్టం అమ్మ, ఏదైనా కొనుక్కుంటే కొనుక్కొని అమ్మ అని బోలెడు చెప్పాడు మా అమ్మకి. మా నాన్న కూడా అలాగే చెప్పేవారు చిన్నప్పుడు. మా అమ్మ నన్ను ఎక్కడికైనా తీసుకొని వెళ్తే ఏది అడిగితే అది కొనిపెట్టివు, దాన్ని నేర్చుకొని ఇంటికి తీసుకురాకు అనేవారు అనమాట. అలాగే ఉంటుంది కదా. అండ్ లంచ్ కూడా తి తినేసిన తర్వాత పడుకొని ఈవినింగ్ లెగిసి ఇలాగా ట్రైన్లో టీలు తాగకూడదు, ఫుడ్ బుక్ చేసుకోకూడదు అని బోల్డ్ అండ్ రిస్ట్రిక్షన్స్, బోల్డ్ అంత హైజెనిక్ అని ఫీల్ అయ్యా నేను సమోసాలు మాత్రం కంట్రోల్ చేయలేక ఆ సమోసా మా వారు తింటావంటే హా తింటాను అని చెప్తానమాట. ఎంతమంది అలా చేస్తారు కామెంట్లో చెప్పండి. ఈ జర్నీలు అందరివి ఇలానే ఉంటాయి కదా, దీన్నేంటి పెద్దగా అంటే మేము వ్లాగ్స్ వీడియోస్ షేర్ చేస్తాం కదా, సో ఎవ్రీ ఒక్కొక్కటి ప్రతిదీ పెట్టుకుంటాం. ఈవెన్ మాకు గుర్తుగా ఉంటుంది, ఛానల్కి కూడా యూజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎండ్ వరకు చూస్తారు కదా, సో అది అనమాట. ఈవెన్ అంతే సేమ్ నైట్ కూడా చపాతీ ఇంకా కొంచెం పులిహార అన్నీ తినేసి పడుకొని మార్నింగ్ అయితే రేణిగుంట స్టేషన్లో దిగిపోయాం. సో ఇక్కడ కూడా మాకు మళ్ళీ అదే పరిస్థితి. ఏంటి అంటే ఎర్లీ అవర్స్లో దిగాము. ఆల్ కొంచెం బెటరు ఫోర్ ఓ క్లాక్ లేదంటే వన్ ఓ క్లాక్కి దిగాల్సిందే. అక్కడ ట్రైన్ లేట్ అవ్వడం ఇక్కడ యూజ్ అయింది. మేము మాకు తిరుపతిలో ఈసారికి బుక్ రెడీ రూమ్ అనేది బుక్ అయ్యలేదు రెడీగా, అందుకు ఇక్కడ రేణిగుంటలో రిటర్నింగ్ రూమ్ ఉంటుంది కదా రైల్వే స్టేషన్ది, సో అక్కడే రూమ్ తీసేసుకొని అది అయితే ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నా. ఈవెన్ మీకు ఎవరికైనా రూమ్స్ లేకపోతే ఒకసారి బిఫోర్ ఇది ట్రై చేయండి. రేణిగుంటలో దిగి రైల్వే స్టేషన్లో ఉన్న రిటర్నింగ్ రూమ్ బుక్ చేసుకుంటే రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. సో పెద్ద ప్రాబ్లం లేకుండా ఫ్రెష్ అయిపోయి మేము early morning Tirupati main entrance చూసాము. ఎంత బాగుండిందంటే నెక్స్ట్ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి డైరెక్ట్గా రేణిగుంట నుంచి తిరుమలకి బస్తో అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలాగా ఇంకా ఒడిస్సా నుంచి తిరుమల వరకు నా ప్రయాణం అయితే ఇలా జరిగింది. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మీరు జర్నీలు ఇష్టపడతారా, చిరాకు పడతారా? చాలామందికి ఇష్టం ఉంటుంది కానీ ఆ జర్నీ చేసే టైమే చిరాకు వస్తుంది కదా. ఇప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ తిరుపతి వీడియోతో కలుద్దాం. Bye bye. Like చేయండి.